మహాగణుడువు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వాదము ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. అట్లాగే ప్రభా, ఎగ్జామ్స్ రాయబోతున్నారు బిడ్డలు, competitive exams, DSC, bank, railways, అలాగే మరి కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు, మంచి ఉద్యోగాల్లో మా బిడ్డలను ఉంచండి, దర్శించండి, బలపరచండి. అలాగే విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరికీ ఆరోగ్యమును, ఆశీర్వాదమును, మీ దీవెన సమాధానం ఇచ్చి నడిపించండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, శ్రేష్టమైన కాపుదల భద్రత ఇచ్చి నడిపించండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు, మీ కృప, మీ జ్ఞానము, ఆరోగ్యము దయచేయండి. అనారోగ్యంతో ఉన్న వారికి చక్కని ఆరోగ్యం ఇవ్వండి, మీరే బలం ఇచ్చి నడిపించండి. వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించండి. అట్లాగే ప్రభా, నిన్నటి దినములో అలాగే మొన్నటి దినములో చిల్డ్రన్ రిట్రీట్ను ధర్మవరంలో ఘనంగా జరిగించారు ప్రభా. దైవజనులు పాలసనాన్న గారిని, జాన్సన్ సత్య గారిని, అయా మిగిలిన బిడ్డలందరినీ కూడా దైవజనులను ప్రభు తోడుకుని వచ్చి మీ నా మహిమార్థమే ఘనంగా జరిగించారు. అట్లాగే ప్రభా, వివిధ సంఘాల నుంచి అయా బిడ్డలందరినీ తోడుకుని వచ్చారు. మీకు వందనాలు. క్షేమంగా అక్కడికి చేరారు, అందుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, మీ కృప అనుగ్రహించి నడిపించమని, బిడ్డలు నేర్చుకున్న వాక్యాలు అవన్నీ కూడా బిడ్డలకు జ్ఞాపకం ఉండి వారు చక్కగా ఆధ్యాత్మికంగా ఎదిగే భాగ్యము దయచేయమని, మీ కృపా కనికరముతో నింపుమని యేసే పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ సహోదర సహోదరులకు అందరికీ వందనాలండి. కీర్తనలు 18వ అధ్యాయం మొదటి 3 చరణాలు నిన్న మనం ధ్యానం చేశాం. ఈరోజు 4వ చరణం నుండి 6వ చరణం వరకు. కీర్తనలు 18వ అధ్యాయం 4 నుండి 6. మరణపాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పుర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. కీర్తనకారుడు దావీదు మాటలు చెబుతూ ఉన్నాడు. ఈ 18వ అధ్యాయంలో మొదటి 19 చరణాలు తృణీకరించబడిన ప్రవక్తగా ఆయన మనం చూస్తున్నాం. దానిలో భాగంగా సిలువలో ఆయన పొందుతున్న వేదనకు సాదృశ్యంగా ఈ హింసించబడిన వాడుగా ఈ 4వ చరణం నుండి 6వ చరణం వరకు మనం చూస్తూ ఉన్నాం. ప్రభు యొక్క మరణాన్ని ఈ యొక్క వాక్యాలు వివరిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరణపు కెరటాలు ఆయన మీద పడి ఆయన్ని ముంచివేశాయి. ప్రభువు కేక వేసినట్టుగా వేదనతో ఆయన మొరపెట్టాడు. ఆ వేదనాభరితమైన కేక ఈ భూ వాతావరణాన్ని చీల్చుకుని విశాల విశ్వాన్ని, నక్షత్ర మండలాలను దాటుకుంటూ దేవుని చెవులకు వినబడింది. అయితే నిశ్శబ్దమే ఆ కేకకు జవాబయ్యింది. ఆయన కాళ్లకు నేల తగలడం లేదు. ఈ 3 చరణాల్లో కీర్తనకారునికి తాను మరణాన్ని తప్పించుకోలేనని ఒక స్ఫురణ కలగడం గురించి పలు వర్ణనలు కీర్తనల్లో కనబడతాయి. ఈ మూడు చరణాల్లో ఎలాగైతే కనిపించాయో కొన్ని కీర్తనలో కూడా ఆ విధమైనటువంటి విషయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి, నా ప్రాణము పాతాళమునకు సమీపించి ఉన్నది అంటే మరణ సంబంధమైనటువంటి తప్పించుకోలేను, మరణమే శరణం అనేటువంటి విషయాల్లో కీర్తనలు అనేక విషయాలు మనం చూస్తామండి. ఉదాహరణకి 88వ అధ్యాయం 3వ చరణం అండి. కీర్తనలు 88:3. నేను ఆపదలతో నిండి ఉన్నాను, నా ప్రాణము పాతాళమునకు సమీపించి ఉన్నది. అంటే మరణానికి దగ్గరవుతున్నాను అనేటువంటి సాదృశ్యం కీర్తన అనేక చోట్ల మనం చూడొచ్చండి. ఈ సందర్భంలో కీర్తనకారుణ్ణి మరణపాశములు చుట్టుకున్నాయని, అతడు వాటి నుండి తప్పించుకోలేదనే వర్ణన కనిపిస్తుంది. ఇక తప్పించుకోలేని పరిస్థితి అక్కడ కనబడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. 116వ అధ్యాయం 3వ చరణం అండి. 116:3, 116:3 అండి. మరణబంధములు నన్ను చుట్టుకుని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకుని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను. ప్రియులారా, యొక్క వాక్యాన్ని బట్టి మనం చూస్తే కీర్తనకారుడు ఎంత బాధాకరమైన, అంటే ఇక చివరికి మరణం అంచుకు చేరిపోయాను, ఇక మరణమే లాస్ట్ అనేటువంటి చివరిదాకా వచ్చేసాననే మాట మనం చూస్తున్నాం. అలాగే 119:61లో కూడా మాట చూస్తామండి. 119:61 చరణం, భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకుని ఉన్నాను, నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు. అంటే మరణపాశములు చుట్టుకొని ఇబ్బంది పెడుతున్న పరిస్థితుల్లో ఉన్నాయని, మరణానికి దగ్గరవుతున్నాననే విషయాన్ని అక్కడ చెప్తూ ఉన్నాడు. అట్లాగే వరద పుర్లు అనేటువంటిది నీళ్లు ముంచి వేస్తున్నాయని, మునిగిపోయే ప్రమాదం ఉందని చెప్పేటువంటి ఆ వర్ణన మనం చూస్తాం. యోనా గ్రంథంలో 2వ అధ్యాయం 3-5 వచనాల్లో ఆ మాటలు మనం చూడొచ్చండి. ఈ రెండింటినీ కలిపి చూస్తున్నప్పుడు కీర్తనకారుణ్ణి ఒకవైపు ఏమో శత్రువుల నుండి ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి, అట్లాగే ఎదురైనటువంటి శ్రమలు బాధలు కూడా మరణపాశాలాగా చుట్టుకుంటున్నాయని, వరద ప్రవాహాల్లాగా అతన్ని ముంచివేస్తున్నాయనే వర్ణన కనిపిస్తూ ఉంది. కీర్తనకారుని కాళ్లకు చేతులకు పాశాలు ఉండటం వల్ల అతడు వరద నీటిలో ఎదలేకపోతా ఉన్నాడని మనకు వర్ణన తెలుస్తుంది. శత్రువుల్లాగానే మరణపు ఉరులు కూడా కీర్తనకారుణ్ణి చుట్టూ ఆవరించాయని, కీర్తనకారుడు ఎటువైపు తప్పించుకోలేని పరిస్థితిలో ఉన్నాడు అని దేవునికి ప్రార్థించడం అనేటువంటిది మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ సందర్భంలో 6వ చరణంలో మనం చూస్తే అండి, ఆలయము అనేటువంటి మాట మనం చూస్తున్నాం. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను. నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవిలో చొచ్చెను. ప్రియులారా, దేవుడు ఎంత ఇబ్బందిలో ఉన్నా, ఎంత భయంకరమైన పరిస్థితిలో, ఇక మరణానికి చేరువవుతున్న పరిస్థితిలో ఉన్నా కూడా కీర్తనకారుడు దావీదు ప్రార్థించడం మానలే. ఆయన అంటున్నాడు చూడండి, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని. శ్రమలో మనం రకరకాలైనటువంటి పరిస్థితులు, రకరకాల మార్గాలు వెతుక్కుంటాం. ఆ శ్రమ నుంచి ఎలా తప్పించుకోవాలి, ఆ శోధన నుంచి ఎలా బయటపడాలి, ఆ సమస్య నుంచి ఎలాగ మనం మంచిగా దారి తప్పించుకోవాలి, వాటి నుంచి తప్పించుకుని ఎలా మంచిగా మనం ఎదగాలని ఆలోచిస్తాము. కానీ కీర్తనకారుడు శ్రమలో నేను యెహోవాకు ప్రార్థన చేసి తిని, యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని ఎంత ఖచ్చితంగా చెప్తున్నాడంటే, తన ఆలయములో ఆయన ఆలకించి నా ప్రార్థన అంగీకరించాడు. నేను ప్రార్థన చేశానంటే ఆయన ఖచ్చితంగా అంగీకరిస్తున్నాడు. నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవిలో చొచ్చెను. అంటే ఆయన ఆలయములో ఉండి, దేవుని పరిశుద్ధాలయములో ఉండి దేవుడు ప్రార్థన ఆలకిస్తున్నాడనే విషయాన్ని ఇక్కడ కీర్తనకారుడు తెలియజేస్తా ఉన్నాడు. పరిశుద్ధాలయము అంటే ఆయన సింహాసనము ఉన్న చోటు. అనేక మంది దూతలు పరలోకములో ఉన్నవారు ఆయన్ని ఆరాధిస్తున్న లేదా ఆరాధించబడే చోటు, ఆయన్ని ఆరాధించబడే చోటు. అట్లాగే అక్కడ ఉన్నటువంటి సింహాసనం ఆయన మీద, ఆ సింహాసనం మీద ఆయన ఆసీనుడై సర్వ ప్రపంచాన్ని పరిపాలిస్తున్నటువంటి చోటుగా ఆయన ఆలయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ ఆలయం నుండి ఆయన మనకు ప్రార్థనలకు, శ్రమలో చేసిన ప్రార్థనలకు ఆయన జవాబిస్తూ ఉన్నాడు. అట్లాగే ఈ పరిశుద్ధ ఆలయానికి సంబంధించి ఆయన పరిపాలనగా సంబంధించి యెషయా గ్రంథం 6వ అధ్యాయములో, యెషయా గ్రంథం 6వ అధ్యాయములో మొదటి చరణం అండి. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. దర్శనములో అది మనం చూస్తున్నాం. అట్లాగే ప్రకటన గ్రంథం 7:15లో అండి. ప్రకటన గ్రంథంలో చాలా చోట్ల ఈ ప్రకటన గ్రంథంలో కొన్ని విషయాలు దేవుని పరిశుద్ధాలయము, ఆయన సింహాసనానికి సాదృశ్యమైనటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటాం. 7:15 అండి. అందువలన వారు దేవుని సింహాసనం ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయములో ఆయనను సేవించుచున్నారు. సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారము వారి మీద కప్పును. సింహాసనములో ఉన్న ఆయన, దేవుని ఆలయములో సింహాసనం మీద ఉన్న ఆయన పరిపాలన అనేటువంటిది ఏ రీతిగా ఉంటుందనేది మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే 11:19లో అండి, మరియు పరలోకమందు దేవుని ఆలయము తెరవబడగా దేవుని నిబంధన మందసము ఆయన ఆలయములో కనబడెను. అప్పుడు మెరుపులను, ధ్వనులను, ఉరుములను, భూకంపాలను, గొప్ప వడగండ్లను పుట్టెను.
అట్లాగే 14వ అధ్యాయం 15, 17 వచనాలండి. 15వ అధ్యాయం 5 నుండి 8 వచనాలు, 16వ అధ్యాయం మొదటి వచనం, అలాగే 17 వచనం. ఈ ప్రకటన గ్రంథములో దేవుని ఆలయమునకు, అట్లాగే ఆయన సింహాసనము ఉన్న చోటుకి, సో వాటికి సాదృశ్యంగా ఆ విషయాలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం శ్రమలో, శోధనలో, ఇబ్బందుల్లో, కఠినమైన పరిస్థితుల్లో, జీర్ణించుకోలేని కొన్ని ఇబ్బందులు కలిగిన పరిస్థితుల్లో మన శ్రమలో మనం యెహోవాకు మొర్ర పెడితే ఆయన ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకిస్తాడు, మన ప్రార్థన అంగీకరిస్తాడు. ఆ ప్రార్థనకు ఆయన తప్పనిసరిగా వాటికి జవాబులు దయచేయవాడై ఉన్నాడు. మన దేవుని పేరే ప్రార్థన ఆలకించువాడు. కాబట్టి ఏ శ్రమలో ఉన్నా ఆయనకు ప్రార్థన చేస్తే మనకు శాంతి, సమాధానం నెమ్మదిస్తాడు. అట్టి కృపా భాగ్యం దేవుడు మనందరికీ దయచేయనుగాక. అందరికీ వందనాలండి. దేవుడు తన కృపనిచ్చి కాచి కాపాడునుగాక. ఆమేన్.